హాయ్ ఫ్రెండ్స్, umamahi one eleven YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను చెప్పబోయే స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా కోరుతున్నాను. అతి ఎక్కువ యుద్ధాలు రాష్ట్రకూటంలో చేసినవాడు. ఇతని కాలంలో రాష్ట్రకూట రాజైన ధ్రువుడు వేంగిపై దాడి చేసి అపార ధనాన్ని దోచుకున్నాడు. నాలుగో విష్ణువర్ధనుడు ధ్రువునితో శాంతి సంధి చేసుకుని తన కుమార్తె శీలమహాదేవిని ధ్రువుడికిచ్చి వివాహం చేశాడు. నాలుగో విష్ణువర్ధనుడి బిరుదులు ఒకటి. సమస్త భువనాశ్రయ, మూడు. పరమేశ్వర, నాలుగు. భట్టారక, రెండు. త్రిభువనాంకుశ మహారాజు. రెండవ అష్టోత్తర. మూడో విష్ణువర్ధనుడు. మూడవ విష్ణువర్ధనుడిని విష్ణురాజు అందురు. రెండు. త్రిభువనాంకుశ కోసం బెజవాడ వద్ద ముసినకొండ అనే ప్రాంతాన్ని దానం ఇచ్చాడు. ఇతని బిరుదులు ఒకటి. భువనాశ్రయం. ఇతడు జైనుల విహార నిర్మాణం. మూడో విష్ణువర్ధనుడి కుమారుడు మొదటి విజయాదిత్యుడు ఏడు వందల యాభై ఐదు నుండి ఏడు వందల ఎనభై రెండు. మూడో విష్ణువర్ధనుడి కుమారుడు మొదటి విజయాదిత్యుడు. మొదటి విజయాదిత్యుని కాలంలో రాష్ట్రకూట రాజైన రెండవ గోవిందరాజు వేంగిపై దాడి చేత అపారధనాన్ని సంపాదించాడు. మొదటి విజయాదిత్యుడు రాష్ట్రకూట రాజైన రెండో గోవిందునితో శాంతి సంధి చేసుకున్నాడు. మొదటి విజయాదిత్యుని కాలంలో తూర్పు చాళుక్యులు సామంత స్థాయికి దిగజారారు. నాలుగో విష్ణువర్ధనుడు. నాలుగో విష్ణువర్ధనుడు అతి ఎక్కువ యుద్ధాలు రాష్ట్రకూటంలో చేసినవాడు. యాస్టరిస్క్ ఇతని కాలంలో రాష్ట్రకూట రాజైన ధ్రువుడు వేంగిపై దాడి చేసి అపార ధనాన్ని దోచుకున్నాడు. నాలుగో విష్ణువర్ధనుడు ధ్రువునితో శాంతి సంధి చేసుకుని తన కుమార్తె శీలమహాదేవిని ధ్రువుడికిచ్చి వివాహం చేశాడు. నాలుగో విష్ణువర్ధనుడి బిరుదులు ఒకటి. సమస్త భువనాశ్రయ, రెండు. త్రిభువనాంకుశ మహారాజు, మూడు. పరమేశ్వర, నాలుగు. భట్టారక. నాలుగో విష్ణువర్ధనుడికి మూడు కుమారులు. ఒకటి. రెండవ విజయాదిత్యుడు, రెండు. చాళుక్య భీముడు, మూడు. నృహరుద్రుడు. నాలుగో విష్ణువర్ధనుడు తర్వాత రాజ్యానికి వచ్చినవాడు. ఇతని కుమారుడు రెండవ విజయాదిత్యుడు. రెండవ విజయాదిత్యుడు. నాలుగో విష్ణువర్ధనుడి కుమారుడు రెండో విజయాదిత్యుడు. రెండో విజయాదిత్యుడు రాష్ట్రకూట రాజైన అమోఘవర్షుడిని ఓడించాడు. అమోఘవర్షుడి చెల్లెల్ని రెండో విజయాదిత్యుని కుమారుడైన కలి విష్ణువర్ధనుడికి ఇచ్చి వివాహం చేశారు. తూర్పు చాళుక్యుల గత వైభవాన్ని పునరుద్ధరించిన వాడు రెండవ విజయాదిత్యుడు. ఇతనికి నరేంద్ర మృగరాజు అనే బిరుదు కలదు. ఇతడు నూట ఎనిమిది యుద్ధాలలో గెలుపొంది విజయాలను చిహ్నంగా నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించాడు. రెండవ విజయాదిత్యుడు గొప్ప శివభక్తుడు. అష్టోత్తర శివలింగాలు. రెండవ విజయాదిత్యుని తర్వాత రాజ్యానికి వచ్చినవాడు ఐదో విష్ణువర్ధనుడు. రెండవ విజయాదిత్యుని కుమారుడు కలి విష్ణువర్ధనుడు. ఇతనే ఐదో విష్ణువర్ధనుడు. ఐదో విష్ణువర్ధనుడు కుమారుడు గుణగ విజయాదిత్యుడు. గుణగ విజయాదిత్యుడు. ఇతని కాలంలో తూర్పు చాళుక్య వంశం పతాక స్థాయికి చేరుకుంది. తూర్పు చాళుక్యరాజుల్లో గొప్పవాడు గుణగ విజయాదిత్యుడు. గుణగ విజయాదిత్యుడు కాలంలో బోయి విహారం కందుకూరి కందుకూరి, నారాయణవనం, చిత్తూరు వరకు విస్తరించింది. ఇతను బోయిలను పూర్తిగా అణచివేశాడు. గుణగ విజయాదిత్యుని చేతిలో ఓటమి చెందిన అతని సోదరుడు, యుద్ధ మల్లుడు గుణగ విజయాదిత్యుని సేనాని, పండరంగడు. పండరంగడు వేయించిన ప్రసిద్ధ శాసనం, అద్దంకి శాసనం. పండరంగడు పులికాట్ సరస్సు వద్ద పాండురంగపురం పాండురంగస్వామి దేవాలయం నిర్మించాడు. యుద్ధ మల్లునికి సహకరించిన రాష్ట్రకూట రాజు అమోఘవర్షుడు. అమోఘవర్షుని చేతిలో గుణగ విజయాదిత్యుడు ఓటమి చెందిన యుద్ధం, వెంగవల్లి యుద్ధం. అమోఘవర్షుని మరణం తరువాత గుణగ విజయాదిత్యుడు తిరిగి స్వాతంత్ర్యం ప్రకటించాడు. రాష్ట్రకూట రాజైన రెండో కృష్ణుడు గుణగ విజయాదిత్యుని సార్వభౌమత్వాన్ని అంగీకరించి అతనికి రాష్ట్రకూట రాజలాంఛనాలైన ఒకటి పాల ధ్వజము, రెండు గంగా యమునా చిహ్నాలు సమర్పించాడు. ధర్మవరం శిలాశాసనం గుణగ విజయాదిత్యుని విజయాలను గురించి వివరిస్తుంది. సాతలూరు శాసనం, నియర్ గుంటూరు, లో గుణగ విజయాదిత్యుని పల్లవులను, పాండ్యులను కూడా ఓడించాడు తెలియచేస్తుంది. గుణగ విజయాదిత్యుడు అతని తమ్ముడైన విక్రమాదిత్యుడ్ని వారసుడిగా ప్రకటించాడు. కానీ విక్రమాదిత్యుడు అకాల మరణం చెందాడు. విక్రమాదిత్యుని కుమారుడు ఒకటో చాళుక్య భీముడు. మొదటి చాళుక్య భీముడు రాష్ట్రకూట రాజైన రెండో కృష్ణుని చేతిలో ఓటమి చెందాడు. రెండవ కృష్ణుడు చాళుక్య భీముడ్ని ఖైదు చేశాడు. మొదటి చాళుక్య భీముని సేనాని ఇరమర్తి గండన. రెండవ కృష్ణుని సేనాని కాపర్య గండన. కాపర్య గండన, ఇమర్తి గండన చేతిలో ఓటమి చెందడంలో చాళుక్య భీముడు తిరిగి తన రాజ్యాన్ని సంపాదింకున్నాడు. చాళుక్య భీముడు ఒకటి విష్ణువర్ధనుడు అనే బిరుదు కలదు. మొదటి చాళుక్య భీముడు గొప్ప శివభక్తుడు. మొదటి చాళుక్య భీముడు భీమవరంలో చాళుక్య భీమేశ్వర దేవాలయం నిర్మించాడు. ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని నిర్మించాడు మొదటి చాళుక్య భీముడు. మొదటి చాళుక్య భీముని కుమారుడు నాలుగో విజయాదిత్యుడు రాజ్యానికి వచ్చాడు. నాలుగో విజయాదిత్యుని బిరుదు కొల్లబిగండ. నాలుగో విజయాదిత్యుని తర్వాత రాజ్యానికి వచ్చినవాడు కుమారుడు మొదటి అమ్మరాజు. ఈ వారసత్వ నాలుగో విజయాదిత్యుని సంతానం ఎక్కువ. ఈ కారణంగా వారసత్వ యుద్ధాలు ప్రారంభమయ్యాయి. యుద్ధాల్లో వేంగి రాజ్యం నాశనం అయింది. దీని కారణంగా రాజధాని నగరం కావలసి వచ్చింది. అప్పుడు మొదట అమ్మరాజు నూతన రాజధాని నగరం అయిన రాజమహేంద్రవరంను, గోదావరికి ఉత్తరగట్టును నిర్మించాడు. అది రాజమండ్రిగా మారింది. కర్ణాటక రాజైన నలంబరాజు అయ్యప్ప మొదటి అమ్మరాజుతో యుద్ధం చేశాడు. ఈ యుద్ధంలో మొదటి అమ్మరాజు ఓడిపోయాడు. మొదటి అమ్మరాజు కాలంలో వారసత్వ యుద్ధాల వలన వేంగి నగరం ధ్వంసం చేయబడింది. మొదట అమ్మరాజు గోదావరి ఉత్తర గట్టున రాజమహేంద్రవరంని నిర్మించాడు. కర్ణాటక రాజైన నాలంబరాజు అయ్యప్ప చేతిలో మొదటి అమ్మరాజు యుద్ధం చేస్తూ మరణించాడు. మొదటి అమ్మరాజు తర్వాత రాజ్యానికి వచ్చినవాడు ఐదో విజయాదిత్యుడు. ఐదో విజయాదిత్యుడు పదిహేను రోజులు పసిపిల్లవానిగా రాజుగా ఉన్నాడు. ఐదో విజయాదిత్యుడికి కార్తీక బేతుడు అనే బిరుదు కలదు.
ఐదో విజయాదిత్యుడి తరువా మొదటి తైలవుడు. మొదటి తైలపుడు తర్వాత రాజ్యానికి రెండవ విక్రమాదిత్యుడు. రెండవ విక్రమాదిత్యుని తర్వాత మొదటి అమ్మరాజు కుమారుడైన మొదటి భీముడు. మొదటి భీముని తర్వాత రెండవ యుద్ధ మల్లుడు. రెండవ యుద్ధ మల్లుడు తర్వాత రెండవ చాళుక్య భీముడు. రెండవ చాళుక్య భీమునికి గండ మహేంద్ర, రాజ్భీమ, బృహతేమ అనే బిరుదులు కలవు. రెండవ చాళుక్య భీముని తర్వాత రాజ్యానికి వచ్చినవాడు రెండో అమ్మరాజు. రెండవ అమ్మరాజు తర్వాత రాజ్యానికి వచ్చినవాడు దానర్ణువుడు. దానర్ణువుడు ముదిగొండ నాయకుల సహాయంతో రెండవ అమ్మరాజుని వధించాడు. రెండవ అమ్మరాజు బావమరిది జటాచోడ భీముడు. జటాచోడ భీముడు దానార్ణవుడ్ని ఓడించాడు, వధించాడు. దానార్జువునికి ఇద్దరు కుమారులు ఒకటి శక్తివర్మ, రెండు విమలాదిత్యుడు. మొదటి శక్తివర్మ, విమలాదిత్యుడు చోళరాజైన మొదటి రాజరాజు వద్ద ఆశ్రమాన్ని పొందారు. విమలాదిత్యునికి చోళరాజైన మొదటి రాజరాజు యొక్క కుమార్తె కుందవితో వివాహం జరిగింది. జటాచోడ భీముడు తర్వాత రాజ్యానికి వచ్చినవాడు మొదటి శక్తివర్మ. యాస్టరిస్క్ మొదటి శక్తివర్మ తర్వాత రాజ్యానికి వచ్చినవాడు విమలాదిత్యుడు. విమలాదిత్యుడు చోళ రాకుమార్తె అయిన కుందవిని మొదటి భార్యగా స్వీకరించాడు. రెండవ భార్యగా జటాచోడ్భీముడి కుమార్తె మేళవని స్వీకరించాడు. విమలాదిత్యుడు, కుందవికి జన్మించినవాడు రాజరాజ నరేంద్రుడు. యాస్టరిస్క్ విమలాదిత్యుడు, జటాచోడ భీముని కుమార్తె మేళవికి జన్మించినవాడు విజయాదిత్యుడు. విలమాదిత్యుని తర్వాత రాజ్యానికి వచ్చినవాడు అతని కుమారుడు రాజరాజనరేంద్రుడు. రాజరాజ నరేంద్రుని అమ్మంగదేవి అనే చోళ రాకుమార్తెను వివాహం చేసుకున్నాడు. అమ్మంగదేవికి, రాజరాజ నరేంద్రునికి జన్మించినవాడే రాజేంద్రుడు, కులోత్తంగ చోళుడు. ఏడో విజయాదిత్యుడు. యాస్టరిస్క్ రాజరాజ నరేంద్రుని తరువాత అతని సోదరుడు ఏడో విజయాదిత్యుడు సింహాసనం అధిష్ఠించాడు. యాస్టరిస్క్ ఇతడే చిట్టచివరి తూర్పు చాళుక్యరాజు. ఏడో విజయాదిత్యుని తర్వాత చోళీ చాళుక్య రాజ్యాలు ఏకమయ్యాయి. చోళ, చాళుక్య రాజ్యాలను ఏకం చేసి చోళ, చాళుక్య వంశాన్ని స్థాపించినవాడు కులోత్తంగ చోళుడు. కులోత్తంగ చోళుడు గంగైకొండ చోళపురంను రాజధానిగా చేసుకుని చోళ చాళుక్య రాజ్యాన్ని పరిపాలించాడు.